Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి.
ఈ 2025 సంవత్సరంలో కామిక ఏకాదశి జూలై 21 సోమవారం రోజున వచ్చింది. కామిక ఏకాదశి అంటే చాలా పవిత్రమైన రోజు అండి. ఏకాదశి అంటేనే చాలా విశేషమైన రోజు. ఇంకా కామిక ఏకాదశి అంటే ఇంకా విశేషమైన రోజు. ఈ రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. మనకున్న ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. ప్రతి మాసంలో కూడా 2 ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం. ఏకాదశి అంటేనే చాలా విశేషమైన రోజు కదండి. ఈ వీడియోలో నేను కామిక ఏకాదశి రోజున స్వామి అమ్మవార్ల పూజను ఏ విధంగా చేసుకుంటాను, ఏకాదశి రోజున పాటించవలసిన నియమాలు ఏంటి షేర్ చేస్తానండి. అయితే మనకి ఆషాఢ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశినే కామిక ఏకాదశి అంటారు. కామిక ఏకాదశి రోజున స్వామి అమ్మవార్లకి పూజ చేసుకోవడం వల్ల మోక్షం సిద్ధిస్తుంది అంటారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిన తర్వాత వచ్చే తొలి ఏకాదశి కావడంతో దీనికి చాలా విశిష్టత ఉంది. ఏకాదశి రోజున స్వామివారిని, అమ్మవారిని ఇద్దరిని కూడా పూజించాలి.
స్వామి అమ్మవార్లు ఇద్దరిని మనం పూజించినట్టయితే ఆ అమ్మవారి అనుగ్రహం, స్వామివారి అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంది అంటే మనకి ఎలాంటి లోటు ఉండదు. ధనధాన్యాలకి ఎటువంటి లోటు ఉండదు. అమ్మవారి దగ్గర మనం నిండుగా పసుపు కుంకుమలు పెట్టుకున్నాం అనుకోండి, మనం నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటాం. స్వామి అమ్మవారిని ఇద్దరిని పూజించినట్టయితే మనకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. స్వామివారిని పూజించినప్పుడు అమ్మవారిని పూజించాలి, అమ్మవారిని పూజించినప్పుడు స్వామివారిని పూజించాలి. స్వామివారికి తులసి దళాలతో పూజ చేస్తే చాలా మంచిది. స్వామివారి దగ్గర పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి దగ్గర కూడా తులసి దళాలు పెట్టుకుంటే చాలా మంచిది.
కామిక ఏకాదశి రోజున
ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా అందంగా ముగ్గులు వేసుకోవాలి. తల స్నానం చేసి ద్వార పూజ చేసుకోవాలి. గుమ్మాన్ని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేసుకోవాలి. పువ్వులను సమర్పించి ఆ 2 అగరబత్తులను వెలిగించి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ద్వార పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామి అమ్మవార్ల పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదంటే ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు. నేనైతే పీఠం ఏర్పాటు చేసుకుని పూజ చేసుకుంటున్నానండి. మీ దగ్గర స్వామి అమ్మవార్ల విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటే పెట్టుకోండి. ఈ విధంగా స్వామి అమ్మవార్లు కలిసి ఉన్న ఫోటో పెట్టుకుంటే చాలా మంచిది. ఒకవేళ స్వామివారి ఫోటో, అమ్మవారి ఫోటో విడివిడిగా ఉన్నా విడివిడిగా అయినా పెట్టుకోవచ్చు. ముందుగా పీటని ఏర్పాటు చేసుకోవాలి. మీరు ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పీటను తీసుకొని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక జాకెట్ ముక్కను కానీ తెల్లని టవల్ కానీ వేసుకోవాలి. స్వామి అమ్మవార్ల ఫోటో నిలుపుకోవడం కోసం 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, గంధం వేసి 1 రూపీ కాయిన్ పెట్టుకొని స్వామి అమ్మవార్ల ఫోటో అయితే నిలుపుకోవాలి. నేనైతే స్వామి అమ్మవార్లు కలిసి ఉన్న ఫోటో అయితే పెట్టుకున్నాను. ముందుగా స్వామివారికి అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని తులసి దళాల మాల అయితే సమర్పించాను. స్వామివారికి తులసి దళాల మాల వేస్తే చాలా మంచిది.
మీ దగ్గర ఏనుగులు ఉంటే పెట్టుకోండి, చాలా మంచిది. నేనైతే ఏనుగుల్ని అటు ఇటు పెట్టుకున్నాను. నా దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం, లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం అయితే ఒక చిన్న పీటను తీసుకొని పెట్టుకున్నాను. స్వామివారి విగ్రహం ఉంటే పెట్టుకోండి, చాలా మంచిది. స్వామివారికి అభిషేకం చేసినా చాలా మంచిది. స్వామివారికి అటు ఇటు శంకుచక్ర నామాలు ఉంటే చాలా మంచిదండి. మీ దగ్గర విగ్రహాలు లేకపోతే స్వామి అమ్మవార్ల ఫోటో దగ్గరే పూజ చేసుకోవచ్చు. నేను అమ్మవారిని కూడా ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. ముందుగా స్వామి అమ్మవార్లకి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టాను. పూజలో కామాక్షి దీపం పెట్టుకుంటే చాలా మంచిది. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం. ముందుగా కామాక్షి దీపానికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి నూనెను వడ్డించి రెండు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఉంచుకోవాలి. ముందుగా వినాయక స్వామి పూజ చేసుకోవాలి. అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోండి. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు నిండుగా పెట్టుకోవడం వల్ల మనం నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటాం. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి వినాయక స్వామి విగ్రహం కానీ పసుపు వినాయకుడిని అయినా పెట్టుకోవచ్చు. నేనైతే వినాయక స్వామి విగ్రహాన్ని పెట్టుకున్నాను. స్వామివారికి ముందుగా గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించాను. ఓం గం గణపతి నమః అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో స్వామివారికి పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామి శ్లోకాలు అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. నేనైతే స్వామివారి శ్లోకాలు అలానే ఓం గం గణపతి నమః అనుకుంటూ స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. స్వామివారి దగ్గర పిండి ప్రమిదలు అయితే దీపారాధన చేశాను. స్వామివారి దగ్గర ఒక బెల్లం మొక్క ప్రసాదంగా పెట్టాను. 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాను. స్వామివారికి ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. వినాయక స్వామికి వస్త్రం సమర్పిస్తే చాలా మంచిది. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలి. పూజలో ఒక రాగి గ్లాస్ నిండా వాటర్ పెట్టుకొని ఆ రాగి గ్లాస్కి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఆ గ్లాస్లో పసుపు, కుంకుమ, పువ్వు వేసి ఉంచాలి. మనం మంత్రాలు చదువుకుంటూ ఉంటాం కదండి పూజ చేసేటప్పుడు, ఆ నీళ్లు చాలా అమృతంలాగా తయారవుతాయి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆ నీటిని ఇల్లంతా చల్లుకుంటే ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. మన మీద కూడా చల్లుకోవచ్చు. తర్వాత మనం కామాక్షి దీపాలని ఏకహారతో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. మనం ఎప్పుడైనా సరే స్వామివారి పూజ కానీ అమ్మవారి పూజ కానీ చేసేటప్పుడు చక్కగా చీర కట్టుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, నుదుటిన బొట్టు పెట్టుకొని, గంధం పెట్టుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. కామాక్షి దీపం దగ్గర కూడా 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. కామాక్షి దీపం పెట్టుకోవడం వల్ల మన మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. కామాక్షి దీపాన్ని వెలిగించుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేసుకుంటున్నాను. స్వామివారికి తులసి దళాలతో అయితే పూజ చేసుకుంటున్నానండి. తులసి దళాల మాల వేసిన, తులసి దళాలతో పూజ చేసిన చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ స్వామివారి దగ్గర తులసి దళాలతో అయితే పూజ చేసుకున్నాను. తర్వాత అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకుంటున్నానండి. అమ్మవారికి పువ్వులైతే సమర్పించాను. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం, కనకధార స్తోత్రం, లలిత సహస్రనామం చదువుకుంటూ అమ్మవారి దగ్గర పువ్వులతో, అక్షంతలతో, అలానే మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకుంటే చాలా మంచిది. చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో, పసుపు కొమ్ములతో, 1 రూపీ కాయిన్స్తో, ఒక్కలతో ఇలా అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవచ్చు. అమ్మవారి పూజలో తాంబూలం పెట్టుకుంటే చాలా మంచిది. అలానే అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకున్నా చాలా మంచిది. ఇక్కడ నేనైతే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, గోవిందనామాలను చదువుకుంటూ తులసి దళాలతో అలానే అక్షంతలతో పువ్వులతో అయితే పూజ చేసుకుంటున్నాను. తర్వాత అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారి దగ్గర అయితే మంగళకరమైన వస్తువులతో అయితే పూజ చేసుకుంటున్నానండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి దగ్గర పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. బియ్యం పిండిలో కొద్దిగా పాలు, బెల్లం ముక్క వేసి మంచినీళ్ళు కలుపుకుంటూ ప్రమిదల్లాగా చేసుకోవాలి. పిండి ప్రమిదలకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పిండి ప్రమిదల మీద గోవిందనామం వేసుకుంటే చాలా మంచిది. అమ్మవారి దగ్గర కూడా తులసి దళాలను సమర్పిస్తే చాలా మంచిదండి. స్వామి అమ్మవార్లు ఇద్దరికి కూడా తులసి దళాలతో పూజ చేసి పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది. మనకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ప్రతి ప్రమిదకి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వీలైతే గోవిందనామం వేసుకోండి. ప్రతి దీపం దగ్గర కూడా 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కూడా పూజ చేసుకున్న తర్వాత వీలైతే అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకోండి, చాలా మంచిది. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమార్చన చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర పూజ చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది. అమ్మవారి దగ్గర అష్టోత్తర పూజ అలానే కుంకుమ పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి వడపప్పు కానీ పానకం కానీ ప్రసాదం పెడితే చాలా మంచిది. వడపప్పు, బెల్లం ముక్క, అలానే పానకం. పానకం అంటే బెల్లంని కరిగించి అందులో కొద్దిగా మిరియాల పొడి, యాలకులు, అలానే తులసి దళాలు వేసి స్వామివారికి ప్రసాదంగా నివేదించాలి. తర్వాత స్వామి అమ్మవార్లు ఇద్దరి దగ్గర తాంబూలం పెట్టుకుంటే చాలా మంచిది. తాంబూలం పెట్టుకున్న తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ధూపం వేస్తే చాలా మంచిది. ఆ ధూపాన్ని ఇల్లంతా చూపించడం వల్ల ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. స్వామి అమ్మవార్ల దగ్గర అయితే నేను తాంబూలం పెట్టాను. 2 తమలపాకులు, ఒక్క 2 అరటిపళ్ళు పెట్టి తాంబూలం పెట్టొచ్చు. 1 రూపీ కాయిన్ కూడా పెట్టొచ్చండి. తర్వాత అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకున్నా చాలా మంచిది. తాంబూలం మన దగ్గర ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే తాంబూలం కూడా పెట్టానండి. ఈ విధంగా స్వామి అమ్మవార్లు ఇద్దరికి కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది. మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మన పిల్లలకు కూడా చాలా మంచి జరుగుతుందండి. మనం పూజ ఎంత ఆడంబరంగా చేసామనేది ముఖ్యం కాదు. స్వామివారికి భక్తి శ్రద్ధలతో ఒక్క తులసి దళం సమర్పించినా చాలండి. భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవారిని పూజించాలి. ముత్యాల హారతిస్తే ఇంకా మంచిదండి. చాలామంది నక్షత్ర హారతి, ముత్యాల హారతి ఇలా రకరకాలుగా ఇస్తూ ఉంటారు. నేనైతే పంచహారతి అయితే ఇచ్చానండి. స్వామివారి దగ్గర పెట్టిన తులసి దళాలను మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు. మిగిలిన వాటిని పారే నీటిలో కలపాలండి, లేదా ఎవరూ తొక్కని ప్లేస్లో వేయాలి. అలానే పిండి ప్రమిదల్లో ఉన్న ఒత్తుల్ని తీసేసి ఆవుకి ప్రసాదంగా పెట్టొచ్చు, లేదంటే పారే నీటిలో అయినా కలపొచ్చు, లేదంటే నీటిలో కలిపి మొక్కలకైనా పోయొచ్చు. ఎవరు తొక్కని ప్లేస్లో అయితే వేయాలి. నేనైతే స్వామి అమ్మవార్ల పూజనైతే ఈ విధంగా చేసుకుంటానండి.
ఏకాదశి రోజున ఉపవాసం ఉండి పూజ చేసుకుంటే చాలా మంచిది. అయితే ఆరోగ్యరీత్యా ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఉపవాసం ఉండలేరు కదండి. పూర్తి ఉపవాసం ఉండాలి అంటే ఉండలేరు కదా. అలాంటి వారు గోధుమ రవ్వతో చేసిన పదార్థాలను ప్రసాదంగా స్వీకరించి ఉపవాసం ఉండొచ్చు. లేదు అంటే పూజ చేసేంతవరకు ఉపవాసం ఉండి తర్వాత భోజనం అయితే చేయొచ్చు. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం ఉండి స్వామి అమ్మవార్ల పూజను చేసుకుంటే చాలా మంచిది. ఏకాదశి రోజున స్వామి అమ్మవార్ల పూజను చేసుకుని దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఈ రోజున గోళ్ళు కత్తిరించడం కానీ క్షవరం చేయించడం కానీ చేయకూడదు. అలానే అబద్ధాలు ఆడటం కానీ పిల్లల్ని కొడటం కానీ చేయకూడదు.
వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.